హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మెంతికూర ఆలుగడ్డ ఎలా ట్రై చేయాలో చూపిస్తాను. రాని వాళ్ళు కూడా శుభ్రంగా చూసుకుని చేసుకోండి, ఎందుకంటే నేను ఈజీ మెథడ్లో చూపిస్తాను. సోదని కాకుండా వినండి. గట్టిగా మాట్లాడడానికి జలుబు చేసింది, నాకు గొంతు రావట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోకూడదు, కూర బాగోదు, తీయగా ఉంటుంది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఎందుకంటే సాల్ట్ యాడ్ చేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి ఉల్లిపాయలు. అందుకని నేను ఎప్పుడు ఏ కూర చేసినా కూడా నేను ఫస్ట్ సాల్ట్ యాడ్ చేసుకుంటాను. మీకు కూడా నచ్చినట్లయితే అలా చేసి చూడండి ఒకసారి ఫ్రెండ్స్. నేను లంచ్ బాక్స్లోగానే ప్రిపేర్ చేస్తున్నాను ఇది. తర్వాత మూత పెట్టుకొని ఉల్లిపాయలు మగ్గేంత వరకు ఉంచి తర్వాత మూత తీసి చూడండి, ఉల్లిపాయలు ఫ్రై అయినాయి కదా తొందరగా. తర్వాత మనం టమాటాలు ఏవైతే వేసుకుందాం అనుకున్నామో ఆ టమాటాలు కూడా ముందుగా కట్ చేసుకున్న టమాటాలను కూడా యాడ్ చేసుకుని తిప్పి అప్పుడు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి ఇవి కూడా. ఎందుకంటే నేను ఇట్లనే ప్రిపేర్ చేస్తే ఎక్కువ శాతం. మూత పెట్టి మగ్గిన తర్వాత అప్పుడు ఆలుగడ్డలను కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి, మరి పెద్దవి బాగోవు. యాడ్ చేసుకొని తిప్పి అవి కూడా కాసేపు ఆయిల్లో ఫ్రై అవనివ్వాలి. ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం మెంతికూర తీసుకోవాలి. మెంతికూర తీసుకుని శుభ్రంగా కట్ చేసుకుని కడిగి పెట్టుకోవాలి. నేనైతే కడిగి పెట్టుకున్నాను ఆల్రెడీ ముందే. కడిగి పెట్టుకున్న తర్వాత ఆ మెంతికూరను మనము కూరలో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత అప్పుడు అది కూడా కొంచెం సేపు మగ్గనివ్వాలి. తిప్పి కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఎందుకంటే ఇప్పుడు అందులో వేసిన మసాలాలు అవి దానికి పడతాయి. మసాలాలు అంటే ఏం కాదు, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కలుస్తాయి అన్నట్టు. తర్వాత పసుపు కారము యాడ్ చేసుకుని కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే ఆలుగడ్డలు ఉడికేంత ఎన్ని వాటర్ అయితే వేస్తే ఉడుకుతాయో అన్ని నీళ్ళు వేసుకోవాలి. మరి చారులాగా చేసుకోకండి. కొన్ని నీళ్ళు పోసుకుని, కొన్ని నీళ్ళు పోసుకున్న తర్వాత ఉడకనివ్వాలి.
ఇప్పుడు మనం నార్మల్గానే మంట పెట్టుకోవచ్చు, మరి సిమ్లో పెట్టవద్దు. కాసేపట్లో మగ్గుతుంది అనిపించుకుని మనం మంట తగ్గించుకోవాలి ఎప్పుడైనా కానీ. ఇలా కనుక మనము ప్రిపేర్ చేసుకున్న మనకు కూర తొందరగాను అవుతుంది, మళ్ళీ అది రొట్టెలోకి అన్నంలోకి కూడా చాలా బాగుంటుందండి. మామూలుగా ఆలుగడ్డ చేసుకునే కంటే కొద్దిగా మెంతికూర వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. నేను అప్పుడప్పుడు చేస్తాను ఇలాగా, ఎప్పుడు నార్మల్గానే కాకుండా కొత్త కొత్తగా ట్రై చేద్దాం అన్నట్టు కొన్ని కొన్ని కూరగాయలు కొన్ని కొన్ని యాడ్ చేసి చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.